అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కలలో ఊహించుకునే మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇదే సరైన సమయము. శుభవార్త కూడా అందవచ్చు. ఏది జరిగినా మన మంచికని గుర్తుపెట్టుకోండి. వ్యాపారంలోనూ ఊహల ఆధారితమైన పథకాల్లోనూ పెట్టుబడి పెట్టకండి. వ్యక్తిగత స్థాయిలో మీకు బాగా దగ్గరి వారు సమస్యలను సృష్టించవచ్చును. విభిన్నమైన రొమాన్స్ని అనుభూతి చెందబోతున్నారు. ఈరోజు మీరు కార్యాలయాల్లో పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరిస్తారు. అనవసరమైన విషయాలు మాట్లాడి సమస్యలు ఎదుర్కొంట కంటే మౌనంగా ఉండటం ఉత్తమం. ఈరోజు మీరు బంధాల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుంటారు. మీరు సాధ్యమైనంత వరకు మీ సమయాన్ని కుటుంబ సభ్యులతోటి గడుపుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు మీ టీనేజీ రోజుల్లోనికి వెళ్ళిపోతారు. అప్పట్లో మీరు ఎంతటి అమాయకపు ఆనందాలను అనుభవిస్తున్నారు కలిసి గుర్తు తెచ్చుకుంటారు. రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించండి. మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి. ఆరోగ్యం మీకు మంచిగా ఉంటుంది. అమితంగా తినడం తినడంలో పడిపోకండి. మీ బరువు గురించి శ్రద్ధ పెట్టండి. యోగా వ్యాయామం చేస్తూ ఉండండి. పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువుల కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి కాను ఇంటికి అతిథులు మరి ప్రవాహంలాగా వచ్చేస్తారు. ప్రేమ యొక్క జీవితం ఆశను తెస్తుంది. మీ మెరుగైన జీవితం కోసం ఆరోగ్యాన్ని, మొత్తం వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. ప్రయాణం వెంటనే ఫలితాలను తీసుకుని రాదు, కానీ భవిష్యత్తు ప్రయోజనాలకు పునాది వేస్తుంది. చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో అద్భుతంగా గడుపుతారు. పూజ ఇంట్లో లేదా కుటుంబ బలిపీఠంలో దేవత యొక్క బంగారు లేదా మీకు సాధ్యమైనటువంటి విగ్రహాన్ని, మట్టి విగ్రహాన్ని అయినా సరే ఉంచండి. గొప్ప ఆరోగ్యం మీ వంతవుతుంది. ప్రతిరోజు ఆరాధించండి. తులసి మాతకు పూజలు సమర్పించండి. ఇక మీకున్నటువంటి అన్ని సమస్యలు పరించి పరిష్కరించబడతాయి. ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా అవి కూడా తొలగించబడతాయి. ప్రశాంతత లభిస్తుంది. ఇతరుల సహాయంతో ధనాన్ని సంపాదించగలుగుతారు. దీనికి కావాల్సిన మీ మీద మీకు నమ్మకం మాత్రమే. ఒక పాత ఒప్పందం మీకు సమస్యలను కలిగించగలదు. ఈరోజు మీరు విలువైన కానుకలను, బహుమతులను అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. లక్కీ సంఖ్య పదహారు, లక్కీ కలర్ మరియు మట్టి. పరిహారంలో ఈరోజు అలా మరి అమ్మవారిని పూజించండి. అలంకరణ వస్తువులను సమర్పించండి. ఎరుపు రంగు గాజులను సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.